జీవితంలో చివరి మజిలీలు. మొదటి మజిలీ యాభై ఎనిమిది నుండి అరవై ఐదు సంవత్సరాల మధ్య. మీరు పనిచేస్తున్న వ్యవస్థ లేదా సంస్థ నుంచి దూరంగా జరుగుతారు. మీరు ఎన్ని విజయాలు సాధించినా, ఎంత శక్తివంతులైనా ఒక మామూలు మనిషిగా మాత్రమే మిగులుతారు. మీరు ఉద్యోగ వ్యాపారాల్లో గతంలో పోషించిన హోదాలు, చెలాయించిన పెత్తనాలు మీ బుర్రలో నుంచి తొలగించుకోండి. ఎందుకంటే ఇప్పుడు వాటిని ఎవ్వరూ పట్టించుకోరు. రెండవ మజిలీ అరవై ఐదు ఏళ్ల నుండి డెబ్బై రెండు వరకు. ఈ వయసులో సమాజం మిమ్మల్ని నెమ్మదిగా దూరం చేస్తుంది. మీ స్నేహితులు, సహ ఉద్యోగుల సంఖ్య క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. మీరు గతంలో పనిచేసిన చోట కూడా మిమ్మల్ని గుర్తించే వారి సంఖ్య క్రమంగా పలచబడుతుంది. నేను అప్పట్లో అలా ఉండేవాడిని, ఒకసారి ఏం చేశానో తెలుసా అని ఎవ్వరితో చెప్పకండి. మీ తర్వాత తరం ఆ విషయాలను పట్టించుకోరు. అది చూసి మీరు బాధపడకూడదు. మూడవ మజిలీ డెబ్బై రెండు సంవత్సరాల నుండి డెబ్బై ఏడు సంవత్సరాల మధ్య. ఈ మజిలీలో మీకు ఎందరు సంతానం ఉన్నా, మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా మీరు మీ జీవిత భాగస్వామితోనో లేదా ఒంటరిగానో మాత్రమే మిగిలిపోతారు. కుటుంబం మీ నుంచి దూరమవుతూ ఉంటుంది. మీ పిల్లలు ఎప్పుడైనా ఒకసారి వచ్చి మిమ్మల్ని పలకరిస్తే అది మీ మీద ప్రేమ, అభిమానం, గౌరవంగా భావించండి. ఎప్పుడో వచ్చి మొహం చూపించి వెళతారని కోపగించుకోకండి. వారు ఊపిరి సలపని పనుల్లో ఉంటారని గుర్తుంచుకోండి. నాలుగవ మజిలీ, ఇదే చివరి మజిలీ. డెబ్బై ఏళ్ల తర్వాత ప్రకృతి మీ శరీరాన్ని నెమ్మదిగా క్షీణింపచేస్తుంది. అందుకోసం విచారించవలసిన అవసరం లేదు. జీవిత చరమాంకంలోనికి ప్రవేశించామని గుర్తించండి. శరీరం సహకరించినంత వరకు జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించండి. మీకు నచ్చింది తినండి, త్రాగండి, ఆడండి, పాడండి, ఆనందంగా హుషారుగా ఉండండి. అంతే, అంతా శివోహం, సర్వేజన సుఖినో భవంతు, ఓం నమ శివాయ అనుకుంటూ ఉండండి. ఎనభై ఏళ్ళు దాటిన ప్రతి వారు ఒక సమూహంగా ఏర్పడండి. ఏదో ఒక ప్రదేశంలో ఒక ఖచ్చితమైన సమయంలో కలుసుకోండి. మీ అభిప్రాయాలను పంచుకోండి. ఇతరుల ఆలోచనలను స్వాగతించండి. తెలిసిన వారితో ఫోన్లో సంభాషించండి. గత జీవితపు మధుర క్షణాలను పంచుకోండి. నవ్వుతూనే ఉండండి.